Hi friends, welcome to our channel A one used cars. నా పేరు వచ్చేసి ఇద్రోస్. నేనుండే లొకేషన్ ఆంధ్రప్రదేశ్ నంద్యాల డిస్టిక్ బేతంచెర్ల. బేతంచెర్ల కొత్త బస్ స్టాండ్ ట్యాంక్ అయితే మా ఇంట్లో. నా number nine double five zero two three eight seven double six నా నెంబరు. కింద టైటిల్ కూడా నా నెంబర్ ఉంటుందండి. మీకు ఢిల్లీ నుంచి ఏ కార్ కావాలో ఇప్పిస్తాను. చిన్న కార్ నుంచి పెద్ద కార్ వరకు ఏ కార్ కావాలన్నా అయితే ఫోన్ చేయొచ్చు. మంచి మంచి వెహికల్స్, తక్కువ తిరిగిన వెహికల్స్ అయితే తెప్పిస్తాను. నేను వచ్చేసి ఇంకా ప్రజెంట్ ఢిల్లీలో ఈ మంత్ ఈ మంత్ లాస్ట్ వరకు అయితే ఉంటాను. మీరు ఎవరైనా ఢిల్లీకి రావాలి అనుకున్నవారు, కార్ల కోసం ఢిల్లీకి రావాలనుకున్నవారు నాకైతే ఫోన్ చేశారంటే మంచి మంచి వెహికల్స్ తెప్పిస్తాను. లేదు మేము రాలేమన్నవారు నాకు అమౌంట్ పంపించినట్లయితే మంచి వెహికల్ తీసుకొని మీకు బై రోడ్డు కావాలంటే బై రోడ్డు, లేదు కంటైనర్ కావాలంటే కంటైనర్ ద్వారానే పంపిస్తాను నేను. ఈ వెహికల్ వచ్చేసి అమ్మే వెహికల్ కాదండి. Ford EcoSport titanium plus variant, titanium variant, first owner vehicle, డెబ్బై ఐదు వేలు తిరిగిందండి. కంప్లీట్ షోరూమ్ ట్రాక్ ఉంది వెహికల్. ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు. చాలా అంటే చాలా బాగుందండి వెహికల్. ఈ వెహికల్ వచ్చేసి ఎన్టీఆర్ ఆంధ్రప్రదేశ్ ఎన్టీఆర్ జిల్లా నందిగామ నుంచి అన్న వాళ్ళైతే అమౌంట్ పంపిస్తున్నారు. వాళ్ళ కోసం అయితే ఈ వెహికల్ తీసుకోవడం జరిగింది. రెండు వేల పదహైదు model Ford EcoSport titanium variant first owner vehicle అండి. డెబ్బై ఐదు వేలు తిరిగిందండి. ఈ వెహికల్ నేను అన్న వాళ్ళకు ఢిల్లీలోనే మూడు లక్షల ఎనభై వేలకి తీసుకోవడం జరిగింది. ఇక్కడ నుంచి వెళ్ళే ట్రాన్స్పోర్ట్ సపరేట్, నా ఇక్కడ ఇక్కడ నుంచి వెళ్ళే ట్రాన్స్పోర్ట్ సపరేట్, నా కమిషన్ అనేది సపరేట్ అండి. వెహికల్ చాలా అంటే చాలా బాగుందండి. వెహికల్ యొక్క ఫీచర్ చూసుకున్నట్లయితే నాలుగు విండోస్ పవర్ విండోస్ వస్తాయి. Power steering, central locking system, company fitted music system ఉంటుంది. సేఫ్టీ పరంగా చూసుకున్నట్లయితే టూ ఇయర్ బ్యాగ్స్ అయితే ఉంటాయి. సేఫ్టీ పరంగా చూసుకున్నట్లయితే టూ ఇయర్ బ్యాగ్స్ అయితే ఉంటాయి. కంపెనీ ఫిటెడ్ మ్యూజిక్ సిస్టమ్ ఉంటుంది వెహికల్కి. Vehicle hundred percent original vehicle, non accidental vehicle. మీ వెహికల్ చూడని వాళ్ళ కోసం ఒకసారి వెహికల్ మొత్తం ఒకసారి చూపిస్తాను, చూడండి. ఒకసారి చూడొచ్చండి. రెండు వేల పదహైదు model Ford EcoSport titanium plus vari titanium variant అండి. ఫిఫ్టీన్ మోడలు, రెండు వేల పదహైదు ఆరో నెల బండి అండి. వెహికల్ చాలా అంటే చాలా నీట్గా అవుతుంది. టైర్స్ చూసుకున్నట్లయితే మీకు six seventy percent tyre condition అవుతుందండి. టైర్ చూసుకుంటే seventy percent condition tyre condition అవుతుంది. వెహికల్ ఎక్కడ డ్యామేజ్ అయితే లేదండి. ఇక్కడ చిన్న చిన్న దుమ్ము తగలడం వల్ల వెహికల్ అయితే అట్లా కనపడుతుంది. ఇప్పుడు ఈ వెహికల్ ప్రజెంట్ నేను కంటైనర్ ద్వారా అన్న వాళ్ళకైతే పంపిస్తున్నానండి. చూడొచ్చండి. నాలుగు విండోస్ పవర్ విండోస్ అయితే వస్తాయి. Power steering, central locking system ఉంటుంది. కంపెనీ ఫిటెడ్ మ్యూజిక్ సిస్టమ్ ఉంటుంది వెహికల్కి. కంపెనీ ఫిటెడ్ మ్యూజిక్ సిస్టమ్ ఉంటుంది వెహికల్కి. వెహికల్ హండ్రెడ్ వెహికల్ అయితే చాలా నీట్గా అవుతుందండి. సేఫ్టీ పరంగా చూస్తే టూ ఇయర్ బ్యాగ్స్ వస్తాయి. డ్రైవర్ సైడ్ ఒకటి ప్లస్ కో డ్రైవర్ సైడ్ ఒకటి, టూ ఇయర్ బ్యాగ్స్ అయితే అవైలబుల్గా ఉంటాయి వెహికల్కి. ఇది వచ్చేసి కంపెనీ ఫిటెడ్ మ్యూజిక్ సిస్టమ్ అండి. Company fitted music system, auto climate control A C ఉంటుంది వెహికల్కి. గేర్స్ చూసుకున్నట్లయితే మాన్యువల్ గేర్స్ అయితే ఉంటాయి. రీడింగ్ చూసుకున్నట్లయితే డెబ్బై ఐదు వేలు తిరిగిందండి. సీట్ కవర్ చూసుకుంటే లెదర్ సీట్ కవర్స్ అయితే ఉన్నాయి, చూడొచ్చు మీరు. సీట్ కవర్స్ చూసుకుంటే లెదర్ సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. కొత్త వేపేయడం జరిగింది. లెదర్ సీట్ కవర్స్ చాలా నీట్గా అయితే ఉన్నాయండి. సీట్ కవర్స్ కూడా.
బండికి సంబంధించిన డాక్యుమెంట్స్ మొత్తం కూడా బండిలోనే పెట్టి పంపిస్తున్నానండి. ఒకసారి చూడొచ్చు మీరు. Original R C, sale letters, insurance, pollution, form twenty nine thirty మొత్తం దీంట్లోనే అయితే ఉన్నాయి. నేను బండిలో పెట్టి ఇప్పుడు ప్రజెంట్ కంటైనర్ ద్వారా అయితే పంపిస్తున్నానండి. కంటైనర్ ద్వారా అయితే పంపిస్తున్నాను ఇప్పుడు ప్రజెంట్. వెహికల్ యొక్క బ్యాక్ సైడ్ లుక్ కూడా చూపిస్తాను. మీరు బ్యాక్ సైడ్ లుక్ కూడా చూడొచ్చు వెహికల్ది. లోపల ఇంటీరియర్ అయితే ఎక్సలెంట్గా అయితే ఉందండి. బ్యాక్ సైడ్ లుక్ చూసుకుంటే చాలా నీట్గా అయితే ఉంది. లోపల మొత్తం సీట్స్ కూడా కొత్తగా అయితే వేయడం జరిగింది. బ్యాక్ సైడ్ టైర్స్ కూడా మీకు seventy to eighty percent seventy percent back side tyres కూడా ఉన్నాయి. బ్యాక్ సైడ్ లుక్ కూడా చూడొచ్చు మీరు బండిది, చాలా నీట్గా అయితే ఉంది. మనం వెహికల్ తీసుకునేటప్పుడు స్టెప్నీ కవర్ అయితే లేదు, అయితే స్టెప్నీ స్టెప్నీ కవర్ అయితే కొత్తది అయిపోయి వేయడం అయితే జరిగింది. బాడీ యొక్క లైనింగ్ కానీ బాడీ యొక్క పంచింగ్ కానీ ఏది డ్యామేజ్ అయితే కాలేదండి. టోటల్ ఒరిజినల్గా అయితే ఉంది, చూడొచ్చు. ఈ వెహికల్ నేను అన్న వాళ్ళకు ఢిల్లీలోనే మూడు లక్షల ఎనభై వేలకైతే ఇప్పడం జరిగింది. నా కమిషన్ అనేది సపరేటు, ఇక్కడ నుంచి వెళ్ళే డీజిల్ టోల్గేట్ ఛార్జెస్ అనేది సపరేట్ అండి. ఓకే ఫ్రెండ్స్, అన్న పేరు వచ్చేసి శ్రీమన్నారాయణ, అన్న వచ్చేసి డాక్టరు. ఆంధ్రప్రదేశ్ ఎన్టీఆర్ జిల్లా నందిగామలో అయితే అన్న వాళ్ళు ఉంటారు. ఈ వెహికల్ నేను అన్న వాళ్ళకి మూడు లక్షల ఎనభై వేలకైతే ఇవ్వడం జరిగిందండి. ఇక్కడ నుంచి వెళ్ళే ట్రాన్స్పోర్ట్ సపరేట్, ఇక్కడ నుంచి నా కమిషన్ అనేది సపరేట్. ఇప్పుడు ఈ వెహికల్ ప్రజెంట్ నేను కంటైనర్ ద్వారా అయితే పంపిస్తున్నాను అన్న వాళ్ళకి. ఒక ఫోర్ ఫైవ్ డేస్లో అన్న వాళ్ళకైతే రీచ్ అయిపోతుంది. మీకు ఇటువంటి వెహికల్స్ ఎవరికైనా కావాలి అనుకుంటే కింద టైటిల్ నా నెంబర్ ఉంటుంది, నా నెంబర్కి ఫోన్ చేయండి. మన వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి మంచి వెహికల్స్, తక్కువ తిరిగిన వెహికల్స్ మీకోసమే తీసుకొస్తుంటాను. Thanks for watching, bye.